నువ్వు చెప్పినట్టు గానీ బాగా డబ్బు సంపాదించావు నా కొడుకు పుట్టాడ లెటర్ రాసాను ఆయన మనవాణ్ణి చూడడానికి వస్తున్నట్టు లెటర్ రాశారు ఇప్పుడు ఆయన వచ్చాక కొడుకు ఎక్కడ కారు బంగ్లా ఎక్కడా అడిగితే నేనేం చెప్పును సింపుల్ జానికి ఇంతవరకు నేను చెప్పిన మన మిమ్మల్ని సంతోష పెట్టడానికి అలా లెటర్ రాశానని ఇంకో లెటర్ రాసిపడే మనవడు పుట్టాడని తెలియగానే మా నాన్న పశ్చాత్తాపడుతూ నేను తప్పు చేశాను తప్పు చేశాను అని అంటున్నాడని మా అమ్మ లెటర్ రాసింది ఇప్పుడు ఇదంతా అబద్ధం అని తెలిసిందో అంతే మా నాన్న ప్రాణాలకే ప్రమాదం అయ్యో ఎలా మరి ఇప్పుడు మనం ఏం చేద్దాం మీ అమ్మ నన్ను ఎప్పుడు వస్తున్నారు పద్నాలుగో తారీఖు ఇక్కడికి వస్తున్నారు పద్నాలుగు పదిహేను ఇక్కడ ఉండి మనవాణ్ణి చూసుకొని పదహారో తారీఖు తిరిగి వెళ్ళిపోతారు ఓకే బంజార్ హిల్స్ రోడ్ నెంబర్ వన్ లో నూర్ మహాల్ ఒక బంగ్లా ఉంది సినిమా షూటింగ్స్ కి అద్దెకిస్తుంటారు ఆ బంగ్లా రెండు రోజులు అద్దెకి తీసుకుందాం కారు ఫర్నిచర్ అన్ని అద్దెకి తీసుకుందాం నేను ఏర్పాటు చేస్తాను అదంతా సరేనే బిడ్డ ఇలా చూడు డబ్బు ఉంటే లోకంలో అన్ని దొరుకుతాయి జోట్ బి హ్యాపీ హలో హాయ్ డాడీ ఆ ఎప్పుడు ఓకే డాడీ బాయ్ యూ ఏంటి నేను డబ్బు కలవడని చెప్పిన రాములి గారిని చూడడానికి మా డాడీ పదమూడు తారీఖు ఇక్కడికి అప్పుడు పద్నాలుగు పదిహేను తారీఖు మాత్రమే కాదు పదమూడు తారీఖు కూడా నూరు బాలు బుక్ చేయాల్సి వచ్చేట్టుంది పరమేశ్వరరావు పద్నాలుగవ తేదీన హైదరాబాద్ వెళ్తున్నావా వద్దు నీ తండ్రిని నేను చెప్తున్నాను పద్నాలుగవ తేదీన వారసూల ఉంది అందుకని పదమూడవ తేదీనే వెళ్ళు సుబ్రహ్మణ్యం పార్వతి మనం పద్నాలుగో తారీఖు హైదరాబాద్ వెళ్ళి మనవణ్ణి చూద్దామనే అనుకుంటున్నావా లేదా అవును సుబ్రహ్మణ్యేశ్వరుడు కల్లోకి వచ్చి పద్నాలుగో తారీఖు వద్దు పదమూడో తారీఖే వెళ్ళమని చెప్పాడే అంటే మనవణ్ణి చూడడానికి మనం ముందుగానే వెళ్తున్నాం అనమాట పరమేశ్వరరావు ఎవరది ఓ పంతులు గారా వస్తున్నా రండి పంతులు గారు ఇలా కూర్చోండి ఏమిటి పరమేశ్వరరావు అందరూ బాగున్నారా హైదరాబాద్ వెళ్తున్నావు విన్నాను నేను చెప్పేది ఏమిటి మీరేం చెప్పలేదు వద్దు ఆ రోజు వారసులో ఉంది పదమూడో తారీఖే వెళ్ళమని చెప్పడానికి వచ్చారు అది మీకు పంచాంగమే తెలుసు తెలుసు నాకు భవిష్యత్తు కూడా నా తండ్రి పంచాంగ పెట్టండి అడవి కుదరదు లేదు షేర్ రైడు ఇరవై రూపాయలు ఇవ్వాలి ఇరవై రూపాయలు కూడా లేవని లేవు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇదిగో ట్వంటీ ఇస్తున్నావే పెద్ద లెక్క తెలిసినట్టు చెప్పు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ట్వంటీ అయ్యా సార్ ముందే ఎందుకు చెప్పలేదా ముందు కూర్చునే చెప్తున్నాను సార్ సార్ మిమ్మల్ని కదా సార్ ఈ వాచ్మెన్ అన్నాను మేడం నేను చెప్పిన వాచ్మెన్ ఎత్తనే నమస్తే జీ

అనువు కానీ చోట రాదు కొంచెం ఉండుటేలో కుదవ్ కాదు కొండ అద్దం ముందు కొంచెమే ఉండదా అని విషయాలు తెలుసుకున్నాడు ఈజ్ అ గ్రేట్ మ్యాన్ వాచ్ మ్యాన్ హాయ్ ఇల్లు మొత్తం సెటప్ చేసేసాను కుక్కతో సహా మేడం నేను చెప్పిన ఇరవై వేల రూపాయలు ఎనీ బ్యాక్ నో ప్రాబ్లం టైగర్ అయ్యో నేను అడిగింది కుక్కని కదా ని మిమ్మల్ని కొంచెం బెటర్గా ట్రై చేస్తాను సార్ బార్గెన్ అంటే బార్గెన్ అనుకున్నాడు ఈయన బలవాడు దొరికారు ఇవన్నీ నమ్మి ఆయన చికాగో నుంచి రాబోతున్నాడు నువ్వెక్కడ బయలుదేరాము అడిగావా చూడు

నువ్వు కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అంటుండు పుణ్యం పురుషార్థం దక్కుతుంది మామగారి పేరు కూడా గుర్తుంటుంది అది సరే సుందరి వాళ్ళ ఫాదర్ వాళ్ళ వైఫ్ పేరు పేరేంటి సుందరి వాళ్ళ అమ్మ పేరేంటి అని అడగొచ్చు కదా నీకు ఆ భయం అక్కర్లేదు ఆయనకి వైఫే లేదు వైఫ్ లేకుండా సుందరి ఎలా పుట్టింది ఆవిడ చనిపోయి పదేళ్లు కావస్తుంది అది తెలుసుంటే ఆయనకు పెయింటింగ్ అంటే వాడిని ఎక్కడ చిక్కగోళ్ళనా అయ్యో హౌస్ ఓనర్ నూర్జహాన్ వస్తుంది ఆవిడ దగ్గర నువ్వే మాట్లాడద్దు దొరికిపోతావు మీ అద్దె డబ్బులు మూడు రోజులకి ముప్పై వేలు ఇచ్చేసాం కదా అవి తిరిగి అని వచ్చాను ఎంత మంచి మనసు ఫ్రీగా ఇచ్చేస్తారా నువ్వు ఊరుకో బాబు మీకు ఇల్లు అద్దెకి ఇవ్వడం కుదరదు వెంటనే కాదు ఏంటి మా సడన్ గా బయటకు వెళ్ళిపోమంటున్నారు ఇదిగో చూడండి ఇది మామూలుగా షూటింగ్ ఇచ్చే ఇల్లు మీ అమ్మ నాన్నగారు వస్తున్నారని చెప్పావు కదా నేను తెలియకుండా ఒప్పేసుకున్నాను ఇప్పుడు మెహర్ ఉన్నీస వాళ్ళ నాన్నగారు వస్తున్నారు మెహర్ ఎవరు నా కూతురు వాళ్ళ నాన్న మీకేం కావాలి గెలకుంటా పోయిన నెల ఇలానే ఓ పార్టీ వచ్చింది పోలీసు రైడింగ్ ఈడింగ్ జరిగింది ఇలానే గిల్లుకుంటూ గిచ్చుకుంటూ అలర్ చేశారు వెంటనే వెళ్ళి కాల్ చేసేయండి ఏంటో మా తప్పుగా మాట్లాడుతున్నారు నేను చూస్తే అలా కనపడుతున్నారా ఇది కొడు తాళి ఏంటి మాట్లాడు చెప్పు అయ్యో తాళేనండి ఇప్పటికైనా నమ్ముతారా సరే మొగుడు పెళ్ళాలు అంటున్నారు తాళి కూడా చూపించారని ఒప్పుకుంటున్నాను నేను పదమూడు పద్నాలుగు పదిహేను నాగూర్ దర్గాకు వెళ్తున్నాను పదహారో తారీఖున వస్తాను ఇల్లు ఖాళీ చేస్తాను ఆ షూటింగ్ ఉంది వస్తాను సినిమా యాక్టర్స్ వస్తారు మేము యాక్టర్లే కదా

బంజార హిల్స్ లో నువ్వు మహా దగ్గరికి తీసుకున్నాను మీ నాన్నగారిని తీసుకుని డైరెక్ట్ వెరీ గుడ్ నేను తిన్న ఎయిర్పోర్ట్ వెళ్ళి డైరీ మీకు కాదు సరే బిడ్డ సంగతి ఏంటి నువ్వు ఎలాగో అరేంజ్ చేస్తాను చెప్పాను కదా నాకు హాయ్ డాడ్ బేగం పట్టించేనా కాదా ఏమైంది మామూలుగా డాడీ ఈ ఫ్లైట్ కూడా రావడం లేదు మళ్ళీ ఎప్పుడు వచ్చేది వచ్చే ముందు ఫోన్ చేసి చెప్తానని చెప్పారు

ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని రావాలనుకుంటే నూర్ మహల్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్ మర్చిపోకు ఈ అడ్రస్ ఏ కదా అదిగో అల్లుడు అక్కడే ఉన్నాడు మీరు ఊరుకోండి అతను ఎవరో ఏంటో కరెక్ట్ గా అడిగి తెలుసుకోండి సరే నువ్వు లింగం అరే మన అల్లుడే అల్లుడు మావయ్య తండ్రి